జిల్లా విద్యా వ్యవస్థలో సంచలన విజయాలకు ఆల్ ఇండియా స్థాయిలో కేర్ అడ్రస్ శ్రీ సరస్వతి విద్యా సంస్థలు ఈరోజు ప్రకటించిన జేఈ మెయిన్స్లో రెండు వేల ఇరవై నాలుగు పరీక్షా ఫలితాలలో సాధారణ విద్యార్థులతో స్థాయిలో మన సరస్వతి విద్యార్థులు ప్రకాశం జిల్లాకు గుర్తింపు తీసుకురావడం శుభ పరిణామమని అన్నారు ఈ సందర్భంగా కళాశాల ఆవరణలో జరిగిన కార్యక్రమంలో చైర్మన్ శ్రీ ఏవి వి రమణారెడ్డి మాట్లాడుతూ ఆల్ ఇండియా స్థాయిలో శ్రీ సరస్వతి విద్యా సంస్థలకు గుర్తింపు తీసుకురావడానికి సహకరించిన మా విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శ్రేయోభిలాషలకు మరియు ఈ ఫలితాలు సాధించుట కృషి చేసిన మా డైరెక్టర్లు అధ్యాపకులు అధ్యాపకేతర సిబ్బందికి అభినందనలు తెలియజేస్తూ మాకు అన్ని వేళ్ళ సహకరిస్తున్న ఆత్మీయులైన మా స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో శ్రీ సరస్వతి విద్యా సంస్థల డైరెక్టర్లు ఎం గణేష్ రెడ్డి ఎం గంగా శంకర్ రెడ్డి ఎన్వి సురేష్ గారు డీన్స్ ప్రిన్సిపల్ అధ్యాపకులు మరియు అధ్యాపకర సిబ్బంది పాల్గొన్నారు జూనియర్ కాలేజ్లో సెకండ్ ఉంది ఇది నా ఒక్కడికి కష్టం మాత్రమే కదా నన్ను నేను నడిపించిన మా చైర్మన్ సార్ రమణ రెడ్డి సార్ గారు డైరెక్టర్స్ గణేష్ సార్ శంకర్ సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు అలాగే మా లెక్చరర్స్ మా ప్రిన్సిపల్ సార్ మా వైస్ ప్రిన్సిపల్ సార్ మమ్మల్ని ఎప్పుడు నేను నిరుత్సాహపరచకుండా మాకు అన్ని చేసి పెట్టరు నాకు జై గురించి ఫస్ట్లో ఏ మాత్ర అవగాహన ఉండేది కాదు అలాంటివి నాకు ఇంత పర్సెంటేజ్ తీసుకొచ్చినా గణేష్ సార్కి శంకర్ సార్కి ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటున్నాను నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాను తర్వాత ఆ తర్వాత మంది చాలామంది స్టూడెంట్స్ కూడా నేను కాలేజీ ప్రిఫర్ చేస్తాను విజయవాడ గుంటూరు వెళ్ళి కార్పొరేట్ కాలేజీలో చదువుకొని మంచి పర్సంటేజ్ తెచ్చుకోవాలనుకున్న వాళ్ళందరికీ అంతకంటే మంచి పర్సెంటేజ్ ఇక్కడ లోకల్ కాలేజీ చదువుకొని తెచ్చుకోవచ్చు అని తెలియజేస్తున్నాను ఎంతోమంది వచ్చే స్టూడెంట్స్కి ఈ కాలేజీని ప్రిఫర్ చేస్తున్నాను కానీ అవకాశాన్ని వచ్చిన సార్కి సూపర్ సార్కి థ్యాంక్స్ ముందుగా అందరికీ గుడ్ ఈవినింగ్ నా పేరు కుంసాల సాగిరన్ ఈరోజు ఏడో అయిన జేఈస్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల్లో నాకు నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేందుకు చాలా ఆనందంగా ఉంది నా మిత్రులకు మంచి పర్సంటేజ్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది ఇంతటి ఈ విజయానికి కారణమైన చైర్మన్ రమణ గారికి డైరెక్టర్స్ అయిన శంకర్ సార్కి గణేష్ సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను ఈ విజయంలో నాకు తోడున్న డైరెక్టర్ గణేష్ సార్కి శంకర్ సార్కి మా ఫ్యాకల్టీకి మా ప్రిన్సిపల్ సార్కి బీపీ సార్కి మా జిఎస్కి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను వాళ్ళ లేకుండా నేను సాధించేవాడిని కాదు లాస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో స్టేట్ ఫస్ట్ తెప్పించి ఇప్పుడు జేఎంఎంస్ ఎంత మంచి ఫలితం రావడానికి కారణం మా డైరెక్టర్ శంకర్ సార్కి శంకర్ సార్ గణేష్ సార్ వల్లే సాధ్యమైంది మా లెక్చరర్స్ లేకుండా ఈ పని నేను సాధించేవాడిని కాదు టెన్త్ క్లాస్లో నాకు ఎంసెట్ తప్ప ఏం తెలియదు ఇక్కడికి వచ్చి నాకు జేఎంఏఎంస్ అనేది ఒకటి ఉందని చెప్పి దాంట్లో ఎంత మంచి పర్సంటేజ్ సాధించడానికి నాకు గణేష్ చాలా హెల్ప్ చేశాడు మా పేరెంట్స్కి చాలా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇచ్చారు ఎంతో సహకరించారు ఫైనాన్షియల్గా గుంటూరు విజయవాడ కాలేజీలో కార్పొరేట్ కాలేజీలో చదివి చదవాలనుకున్న వాళ్ళకి ఐఐటి ఐఐటి చదవాలనుకున్న వాళ్ళకి గుంటూరులో శ్రీ సరస్వతి శ్రీ సరస్వతి అనే కాలేజ్ ఉందని చాటి చెప్తున్నాం ఇప్పుడు ఎవరైనా గుంటూరు కాలేజీలో గుంటూరు విజయవాడ కాలేజీలో చదివి మంచి ఫస్ట్ ఫస్ట్ నేర్చుకోవాలనుకుంటే అక్కడ వెళ్ళ వెళ్ళాల్సిన అవసరం లేదు ఇక్కడే ఒంగోలు అనే శ్రీ జూనియర్ కాలేజ్ అని ఒకటి ఉంది అక్కడ జరిగితే మీకు మంచి పర్సంటేజ్ పర్సనల్ కేర్ మంచి పర్సంటేజ్ బాగా వస్తుంది ఇక్కడ జరిగే షెడ్యూల్స్ ప్రోగ్రామ్ వల్లే ఇతర విజయానికి కారణం అట్లాగే నాకు ఈ విజయంతో ఫ్యామిలీ కాకుండా నా ఫ్రెండ్స్ సాకే సైరామ్ కూడా చాలా హెల్ప్ చేశాడు గుడ్ ఈవినింగ్ నా పేరు పల్లపాటి మధుచంద్రిక మాది అనిగిరి ముందుగా నా జేఈ మెయిన్ సెషన్ వన్లో నైంటీ పాయింట్ త్రీ ఫోర్ పర్సంటేజ్ వచ్చింది పర్సెంటేజ్ తెచ్చుకోవడానికి కారణం మా డైరెక్టర్ సార్ ఏబిరామ్ శంకర్ సార్ గారు గణేష్ సార్ గారు మన హెచ్ఎస్ అందరు ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండేవారు జేఈ మెయిన్ సెకండ్ సెక్షన్లో ఎందుకంటే బెటర్ పర్సెంటేజ్ తెచ్చుకుంటాను ఎవరైనా సరే ఈ కాలేజ్లో ధైర్యంగా జాయిన్ అవ్వచ్చు నా పేరు గొప్పలో ఈ రోజు విడుదలైనా జేఈ ట్వంటీ ఫోర్ పెడతారు నాకు నైన్టీ సెవెన్ పాయింట్ ఫోర్ జీరో పర్సెంటేజ్ వచ్చింది ఇంతటి ఈ పర్సంటేజ్ కారణం సార్ చైర్మన్ రెడ్డి సార్ చైర్మన్ సార్ ఏవి రమణారెడ్డి సార్ గణేష్ సార్ డైరెక్టర్ శంకర్ సార్ మా ఫ్యాకల్టీ మా ప్రిన్సిపల్ సార్ బీపీ సార్ జేఎస్ అందరూ నాకు ఎంతో అనుకొని నడిపించారు జేఈ ట్వంటీ ఫోర్ సెకండ్ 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 సెషన్లో ఎంతకంటే మంచి పర్సంటేజ్ తెచ్చుకుంటారని తెచ్చుకోవడానికి కృషి చేస్తే దాన్ని సెలవు చేస్తున్నాం అందరికీ నమస్కారం నా పేరు ఏవి రమణారెడ్డి శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ సార్ని ఈరోజు రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు విద్యా సంవత్సరం జేఈ మెయిన్స్ ఫలితాలు విడుదలైనాయి ఈ జేఈం ఫలితాల్లో సరస్వతి విద్యార్థులు జాతీయ స్థాయిలో అత్యున్న అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది మరి ప్రకాశం జిల్లాలో గుంటూరు విజయవాడ కార్పొరేట్ కాలేజీలకి మిన్నగా అందుకంటే దీటుగా మరి సామాన్య విద్యార్థులతోటి అసాధారణ ఫలితాలు సాధించడం జరిగింది మరి ఫలితాలు సాధించిన విద్యార్థులు కే సాకేత్ సాయిరామ్ నైంటీ ఎయిట్ పాయింట్ టూ టూ ఫోర్ పర్సెంటేజ్ ఆర్ చంద్రవిహారిక నైంటీ సెవెన్ పాయింట్ ఫైవ్ సెవెన్ డిస్టిక్ సెకండ్ ర్యాంక్ కే సాయి కిరణ్ నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంటేజ్ డిస్టిక్ థర్డ్ ర్యాంక్ కే గోపీచంద్ నైంటీ సెవెన్ పాయింట్ ఫోర్ జీరో ఎస్ ఇంద్రసేనారెడ్డి నైన్ పాయింట్ నైంటీ ఫైవ్ పాయింట్ త్రీ టూ పర్సెంటేజ్ సాధించారు ఇది కాకుండా నైంటీ పర్సెంటేజ్ అబవ్ సాధించిన వారు పద్నాలుగు మంది ఎయిటీ పర్సెంటేజ్ పాయింట్ సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది డెబ్బై పర్సెంటేజ్ పాయింట్ సాధించిన విద్యార్థులు నూట ఇరవై మూడు మంది కాక ఐఐటి అడ్వాన్స్కి దాదాపు మరి వన్ సెవెంటీ మెంబర్స్ దాకా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి కారణము ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ తోటి అడ్వాన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉన్న అధ్యాపకుల బృందం మెటీరియల్ తయారు చేయించి షెడ్యూల్ రన్ చేయడము మరి డే బై డే ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్స్ ప్రతి ఎగ్జామ్లో కూడా మరి అనాలసిస్ చేయడం వలన ఈ ఫలితాలు సాధించడానికి మరి ముఖ్య కారణము అట్లానే మరి ఈ ఫలితాలు సాధించడానికి మరొక కారణము మనం ప్రోగ్రామ్ వన్ ప్లస్ టూ అనే ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాము వన్ ప్లస్ టూ ప్రోగ్రాం అంటే ప్రతి డే గ్రూప్ సబ్జెక్టులు ఒక వన్ అవర్ సబ్జెక్టు సబ్జెక్ట్ చెప్తే వన్ అవర్ కాంపిటేటివ్ చెప్పి వన్ అవర్ స్టడీ అవర్స్ రన్ చేయడం జరుగుతుంది ఈ స్టడీ లో ఏ ఫ్యాకల్టీ అయితే సబ్జెక్ట్ రన్ చేస్తాడో ఆ ఫ్యాకల్టీనే స్టడీ లో ఉండటం వలన మరి ఈ ఫలితాలు సాధించడానికి సాధ్యమైందని చెప్పగలము ఇక్కడ పిల్లలు ఎంత ఫీజు కడుతున్నారు అనేది ప్రాధాన్యత కాకుండా మరి మన స్టేట్లో ఒక ఒంగోలుని ఐఐటి హక్గా చేయాలనే ఆలోచనతోటి మేము డబ్బులు వెచ్చించి మరి మంచి ఫ్యాకల్టీని తీసుకొచ్చి ఇక్కడ విద్యా సంస్థని మరి స్థాపించి మంచి ఫలితాలు సాధిస్తున్నాము మరి అంతేకాకుండా కాంపిటేటివ్లోనే కాకుండా మరి ఈ ఈ స్టూడెంట్స్ ఐపిఈలో కూడా లాస్ట్ ఇయర్ మరి స్టేట్ ర్యాంక్ సాధించడం జరిగింది లాస్ట్ ఇయర్ ఫోర్ సిక్స్టీ సిక్స్ ఫోర్ ఫోర్ సిక్స్టీ సిక్స్ అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీకి స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించడం జరిగింది అట్లా త్రీ మెంబర్స్ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు అట్లానే ఫోర్ సిక్స్టీ ఫైవ్ మార్క్స్ తోటి టెన్ మెంబర్స్ స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించారు అట్లానే ఫోర్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తోటి ఫోర్టీన్ మెంబర్స్ మరి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించడం జరిగింది అంటే పది లక్షల మంది స్టూడెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాస్తే వాళ్ళు స్టేట్ ఫస్ట్ సెకండ్ థర్డ్ ట్వంటీ సెవెన్ మెంబర్స్ మన సరస్వతి విద్యా సంస్థల విద్యార్థులు ఉన్నారు అంటే మరి అక్కడ ఎట్లాంటి ఫ్యాకల్టీ పనిచేస్తున్నారు ప్రతి పిల్లవాడి మీద ఏ విధంగా కేర్ ఉంటుందో ఒకసారి మీరు ఆలోచించండి ప్రతి ఫ్యాకల్టీ కూడా నెంబర్ వన్ ఫ్యాకల్టీ అయి ఉండి ప్రతి స్టూడెంట్ మీద కూడా మరి ప్రత్యేకమైన కేర్ ఉంటేనే ఈ ఫలితాలు సాధించడం సాధ్యమవుతుందని మేము గర్వంగా చెప్పగలము అట్లానే మరి ప్రతి రోజు సిక్స్ టు మార్నింగ్ సిక్స్కి మరి క్లాసులు బిన్ అయితే నైట్ టెన్ థర్టీ దాకా మరి ఫ్యాకల్టీ డీన్స్ డైరెక్టర్స్ ఆధ్వర్యంలో అక్కడ షెడ్యూల్ రెండు అవుతుంది మరి డైరెక్టర్స్ అయిన గణేష్ సారు గంగా శంకర్ సారు మరి వీళ్ళిద్దరు కూడా నిత్యము పిల్లల వెంటనే ఉంటూ మరి ఏ ఏ స్టూడెంట్ ఏ విధంగా ఉన్నాడు ఏ సబ్జెక్టులో ఎట్లా ఎట్లా ఉన్నాడు అని అనాలసిస్ చేస్తూ ఏ రోజుకి ఆ రోజు రెక్టిఫై చేసుకుంటూ పిల్లల్ని మోటివేట్ చేయడం వల్ల మరి ఈ అసాధారణ విద్యార్థులతోటి మనం అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగిందని మేము చెప్పగలము మరి మేము పేరెంట్స్కి కాలేజ్ స్టార్ట్ చేసేటప్పుడు హామీ ఇచ్చాము మీ పిల్లలకి ఎటువంటి లోటుపాటు లేకుండా ఎడ్యుకేషన్ పరంగానే అకామిడేషన్ పరంగా కానీ లేకపోతే ఫుడ్ పరంగా కానీ మీరు చెప్పిన దానికంటే మిన్నగా చేసి మీకు మీ పిల్లలకి మరి మంచి ఫలితాలు ఇస్తామండి పేరెంట్స్కి తెలియజేశాము వారు తెలియజేసిన విధంగానే వారు మిప్పు పొందే విధంగా మేము కష్టపడి ఈ ఫలితాలు సాధించడం జరిగింది మరి ముందు ముందు కూడా ఇంతకంటే మంచి ఫలితాలు అందిస్తామండి రేపు సెకండ్ టైం జరిగే డిఈ ఎగ్జామ్స్ లో మరి ఇంతకంటే ఇంకా గొప్ప ర్యాంకులతోటి దాదాపు రెండు వందల యాభై నుంచి నాలుగు వందల మంది దాకా అడ్వాన్స్ క్వాలిఫై అయ్యే విధంగా మరి నైన్టీ నైన్ పర్సెంటేజ్ దాటి మరి ఉండే విధంగా చూస్తాము ఇప్పుడు పర్సెంటేజ్ వచ్చిన లో కూడా ఒక సిక్స్ ఆర్ సెవెన్ మెంబర్స్కి ఎన్ఐటి కాలేజీలో సీట్లు వస్తాయి ఒక త్రీ ఫోర్ మెంబర్స్కి ట్రిపుల్ ఐటీ కాలేజీలో సీట్లు వస్తాయని మేము తెలియజేస్తున్నాము మరి ఇంత మంచి ఫలితాలు సాధించడానికి సహకరించినటువంటి డైరెక్టర్స్ గణేష్ రెడ్డి గంగా రెడ్డికి మరి ఈ ప్రోగ్రామ్ అంతా రన్ కావడానికి ప్రధాన కారకులైన మా సిఇ సురేష్ సార్కి మరి మా అధ్యాపక బృందానికి మా తండ్రి విధాల సహాయ సహకారాలు అందిస్తున్న పేరెంట్స్కి మరి పాత్రికేయ మిత్రులకి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను